Hi guys, welcome back to our channel Mounu vlogs.
ఈరోజు చాలా ముఖ్యమైన టాపిక్ పురుగు మందుల యొక్క విష తీవ్రతను సూచించే గుర్తుల గురించి తెలుసుకుందాం. పురుగు మందుల డబ్బాల వెనుక గమనించినట్టయితే డైమండ్ షేప్లో నాలుగు గుర్తులు ఉంటాయి. ఎరుపు రంగు, పసుపు రంగు, నీలిరంగు, ఆకుపచ్చ రంగు. ఈ గుర్తులను బట్టి ఆ మందు ఎంత విషపూరితం అనేది తెలుసుకోవచ్చు. ఈ నాలుగు గుర్తులలో రెడ్ కలర్ వచ్చేసి అతి తీవ్రమైన విషపూరితం, నెక్స్ట్ ఎల్లో కలర్ వచ్చేసి అత్యధిక విషపూరితం, బ్లూ కలర్ సాధారణ విషపూరితం, గ్రీన్ కలర్ తక్కువ విషపూరితం. ఈ గుర్తులు ఎంత విషపూరితం అని తెలుసుకోవాలంటే లీతల్ డోస్ ఎల్డి ఫిఫ్టీ అనే వర్గీకరణ వాడుతాం. ఈ ఎల్డి ఫిఫ్టీ వాల్యూ అనేది తగ్గిన కొద్దీ విషపూరితం అనేది పెరుగుతూ పోతుంది. ఎగ్జాంపుల్, రెడ్ కలర్ లేబుల్ అయితే లెస్ దెన్ ఫిఫ్టీ ఉంటుంది, అంటే ఎక్కువ విషపూరితం అని అర్థం. అదే గ్రీన్ కలర్ లేబుల్ ఉంటే ఎల్డి ఫిఫ్టీ వాల్యూ అనేది ఫైవ్ థౌజండ్ వరకు ఉంటుంది. సో ఈ వాల్యూని బట్టి విష తీవ్రత తెలుసుకోవచ్చు. అందుకే రైతులు పురుగు మందు స్ప్రే చేసే ముందు పురుగు డబ్బా వెనుక ఉండే గుర్తులను చూసుకొని జాగ్రత్తగా స్ప్రే చేయాలి. అందులో ఆకుపచ్చ రంగు గుర్తు కలిగిన పురుగు మందును వాడటం మంచిది. ఈ రంగు గుర్తులు పురుగులకే హానికరం అనుకుంటారు, కానీ మనుషులకు కూడా చాలా ప్రమాదకరం. రైతులు పురుగు మందు స్ప్రే చేసేటప్పుడు కంపల్సరీ పీపీఈ కిట్ అనేది వాడాలి. పురుగు మందు చర్మంపై పడితే చర్మ సంబంధిత వ్యాధులు, క్యాన్సర్ వంటి జబ్బులు వస్తాయి. Thanks for the watching. Like, share, comment and subscribe my channel Mounu vlogs. Thank you.